నమస్కారం. నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. పురుషులకే పరిమితం అనుకునే పనుల్లోనూ మేము సైతం అంటున్నారు. ఎవరూ ఊహించని రంగాన్ని ఎంచుకొని తమ సత్తా చాటుతున్నారు. కెమెరా ఫ్లాష్లకు టెక్నికల్గా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా రిపేర్ చేసి క్లిక్ మనిపిస్తున్నారు. మరి వారెవరో కాదు, అక్క చెల్లెళ్ళు Sri Kiran, Sirisha గారు. మరి వారు మనతో పాటు ఉన్నారు. అసలు ఈ ఫీల్డ్ని ఎందుకు ఎంచుకున్నారు, ఈ ఫీల్డ్లో ఎలాంటి సవాళ్ళు ఎదుర్కొన్నారు, వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే శిరీష గారు. నమస్తే Sri Kiran గారు.
నమస్తే అండి.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నా.
బాగున్నామండి.
హ్మ్.
అయితే ఇప్పుడు మీరున్న ఫీల్డ్ చూస్తే నిజంగా ఆశ్చర్యంగా ఉంది. అంటే ఎక్కువగా మనం మగవాళ్ళని చూస్తూ ఉంటాం కదా, సో ఇలాంటి ఫీల్డ్లో మిమ్మల్ని చూడడం చాలా ఆనందంగా ఉంది. అసలు ఎందుకు ఈ ఫీల్డ్లోకి రావాలనిపించింది, ఎప్పుడు అనిపించింది?
అంటే యాక్చువల్‌గా ఇది మా ఫాదర్‌దనమాట. ఆహ్, అలాగే స్కూల్ నుంచి అటు ఎళ్ళడం, ఆహ్, తను చేసేది చూడడం. ఫ్యాన్సీ ఏంటంటే లైటింగ్స్ వచ్చేది ఫ్యాన్సీ. ఈ లైట్ ఎలా వస్తుంది? మామూలుగా మన చిన్నతనంలో ఏమనుకునేవాళ్ళం, మెరుపులు మె మెరుస్తేనే లైట్ వస్తుందని అలా అనుకునేవాళ్ళం.
అవును.
ఇప్పుడేమైపోయింది, మనం మెరుపులు రాకపోయినా లైట్ వస్తుంది. ఎందుకొస్తుంది? ఎలా వస్తుంది? ఆ క్యూరియాసిటీయే మాకు దాంట్లో ఇంట్రెస్ట్ అయిపోయింది. అలా అనమాట.
ఓకే. అంటే మీ ఇద్దరిలో ఎవరు పెద్దవాళ్ళు?
నేనండి.
తను పెద్ద.
ఓకే.
హ్మ్.
అయితే ముందుగా తనే నేర్చుకున్నారా, మీరు నేర్చుకున్నారు?
ఆ! లేదండి. ఫస్ట్ నాకు మా గురువుగారి తర్వాత సెకండ్ గురువు తన.
ఓకే.
తన సెకండ్ గురువు తర్వాత నేనొచ్చాను.
అసలు మీ గురువు గారు ఎవరు?
ఎవరో కాదండి. మా ఫాదరే గురువుగారు. తన ఎక్స్ ఆర్మీ అనమాట.
ఓ
ఆర్మీ నుంచి వచ్చాక ఇది తన ఎలక్ట్రానిక్ ఇంజినీర్ తను. కాబట్టి తన ఇంట్రెస్ట్‌తోని తన మొదలుపెట్టారనమాట.
ఓకే.
తననే మొదలుపెట్టారు. ఇది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ సంగతి చెప్తున్నాను నేను.
అది.
ఓకే. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో స్టార్ట్ చేశారు.
సిక్స్టీ ఎయిట్ తన స్టార్ట్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉంది.
ఓకే.
హుహు.
అది.
అది.
అంటే మీరు ఏ ఏజ్లో ఉన్నప్పుడు నేర్చుకున్నారు?
అంటే నేర్చుకోవడం అంటే టెన్త్ నుంచి మేము ట్యూషన్స్ అక్కడే అనమాట.
అది. హ్మ్.
ట్యూషన్స్‌కి వెళ్ళడం, తన్నే డ్రాప్ చేయడం, తన్నే పికప్ చేయడం, ఇప్పుడులాగా లేకుండే కదా అప్పుడు.
అవునవును.
అయితే తన్నే అన్నీ చేసేవాళ్ళు. స్కూల్ నుంచి డైరెక్ట్ అక్కడ వెళ్ళేటోళ్ళం, టైం పాస్ చేసేవాళ్ళం. దాని తర్వాత అక్కడి నుంచి ట్యూషన్‌కి తీసుకెళ్ళేవాళ్ళు. మళ్ళీ ట్యూషన్ నుంచి అటు వచ్చేటోళ్ళం, మళ్ళీ ఇంటికి వెళ్ళేటోళ్ళం.
ఓకే.
అలా అనమాట. అలా మాకు కూడా తెలియకుండానే మేము దాంట్లో ఇంట్రెస్ట్ వచ్చేసింది అనమాట.
ఇష్టం.
ఓకే. అంటే ఇద్దరు ఒకటే టైంలో నేర్చుకున్నారా, ముందుగా మీరు నేర్చుకున్నారు?
లేదు. నేను నేను ముందుగా నేర్చుకున్నాను. నా తర్వాత ఒక రెండు, మూడు ఇయర్స్ తర్వాత తనొచ్చారు.
ఓకే. అంటే అక్కను చూసి ఇంట్రెస్ట్ వచ్చిందా మీకు?
హ్మ్.
అలానే అనుకోవచ్చండి.
అనుకోవచ్చు.
ఎందుకంటే ఫస్ట్ ఏంటంటే చిన్నపిల్లలు కాబట్టి కొద్దిగా లైట్ వస్తుంది అంటే ఇంట్రెస్టు. పైనుంచి ఇద్దరు అదే ఫీల్డ్‌లో ఉన్నారు కాబట్టి నాకు ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చింది అలా అనమాట. అట్లా అని మళ్ళీ మాకు డిగ్రీ కూడా బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ అక్కడే. డిగ్రీలో కూడా చేశాక అదే ఫీ అదే ఫీల్డ్‌లో మేము దిగిపోయాం.
ఓకే.
అది.
అలా అనమాట.
బట్ ఇంట్లో ఫాదర్స్ కానీ బిజినెస్లు కానీ చాలా రకాలుగా ఉంటాయి. బట్ అందులోనే మీకు ఇంట్రెస్ట్ రావడం అనేది కొంచెం
మెయిన్‌గా తన తనతో పాటు మమ్మల్ని ఉంచుకొని, తనతో పాటు మమ్మల్ని మాకు నేర్పించి, అది తను ఉన్నారు కాబట్టి మేము అలా అడ్జస్ట్ అయిపోయాం.
అంటే బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళండి. ఒకసారి ఏదన్నా తప్పైతే మళ్ళీ చూడు, ఎందుకైందో చూడు, నువ్వు ఎలా చేస్తున్నావు, ఇది కరెక్ట్ చేసావా, ఇది చేసావా అంటే మొత్తం ఒక టీచర్ లానేనండి.
ఓకే. అంటే మీ నాన్నగారికి మిమ్మల్ని ఎలా చూడాలని ఉండేది?
ఇలా ఇప్పుడు మీరు ఎలా మమ్మల్ని చూస్తున్నారో, ఇప్పుడు లేరు తను, కానీ ఇలాగే చూడాలని ఉండేదండి. ఎందుకంటే ఆ టైంలో అమ్మాయిలకి ఫీల్డ్ అనేటప్పటికి చాలా రిస్ట్రిక్షన్స్ ఉండేది.
అవును.
తన ఎంకరేజ్మెంట్, స్పెషల్లీ మా మదర్ ఎంకరేజ్మెంట్, మా మదర్ ఎంకరేజ్మెంట్ వల్ల మేము ఇక్కడికి వచ్చామన్నమాట.
ఓకే.
అదా.
బట్ అంటే ఇప్పుడున్న ఈ జనరేషన్లో చాలా అప్డేట్ అయింది అని అనుకుంటున్న టైంలో కూడా కొన్ని వింటూ ఉంటాం, అదేంటి ఫ్లాష్ లైట్ టెక్నీషియన్గా చేయడం ఏంటి, ఇప్పటికీ వింటున్నాం మనం. అలాంటిది ఆ కాలంలో అంటే మీరు చిన్నగా ఉన్నప్పుడే మీ నాన్నగారు మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం, మీ అమ్మగారు సపోర్ట్ చేయడం, బట్ చుట్టుపక్కల నుంచి కొన్ని మాటలు వింటూ ఉంటాం, వస్తూ ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా వచ్చాయి మీకు?
అది చాలా తక్కువ వచ్చాయి, ఎందుకంటే నాన్నగారు ఉండటం వల్ల. గురువు తన్నే, తన దగ్గర మేము కంఫర్ట్ జోన్ లో ఉన్నాం, అలా వచ్చాము.
ఓకే.
ఇప్పుడు తను లేకపోయినా తను అంటూ మాకు ఎప్పుడు వెనుకున్నారు, ఆ తను పెట్టిందే అనమాట. కాబట్టి ఇప్పటికి కూడా మేము కంఫర్ట్ జోన్ లోనే ఉన్నాం, దాన్ని అప్డేట్ చేస్తూ వస్తున్నాం.
ఓకే. అయినప్పటికీ కూడా అంటే కొంతమంది అమ్మాయిలకి ఎందుకు ఇది, అది కాక మీ ఫాదర్ ఎక్స్ ఆర్మీ అని చెప్పారు కదా, సో మంచి జాబ్స్ వస్తాయి, మంచిగా చదివించవచ్చు కదా, ఇలా కూడా మాట్లాడుతూ ఉంటారు కదా.
అంటే తన వ్యూ ఎలా ఉండేదంటే ఎంత చదివినా మనం ఒకళ్ళ చేతి కిందనే ఉండాలి, బయటికి వెళ్ళాలి.
బయటికి వెళ్ళాలి
ఇదేంటంటే నీది సెల్ఫ్ అనేది ఉంటుంది. నువ్వు అంటే ఇప్పుడు వర్కర్ని పెట్టామనుకోండి నైన్ టు ఫైవ్ చేస్తాడు. ఇంకోటి నాది అంటే నేను ఎంత ఇంట్రెస్ట్గా చేస్తాను, వర్కర్ అంత చేయకపోవచ్చు. అందరు అన్న నేను అనను, కానీ కొందరైతే చేయకపోవచ్చు. కాబట్టి మనకేంటంటే మనది కాబట్టి ఇంకా మంచి చేస్తే, ఇది ఎంత ఇంకా బాగా చేస్తే అన్న ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి అక్కడికి మనకి పెద్ద ప్లస్ పాయింట్ అండి యాక్చువల్గా.
సో ఎక్కడ మీరు ఈ రిపేర్స్ ఇవన్నీ చేస్తూ ఉంటారు?
యాక్చువల్గా అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా అండి చిక్కడపల్లి అనండి, ఈ సేవ దగ్గర మాది షట్టర్ ఉంది, అక్కడే ఉన్నాం మేము. మా ఫాదర్ ఉన్నప్పుడు ఉన్నాము, ఇప్పుడు తర్వాత మేము ఉన్నాము. ఇప్పుడు సిక్స్టీ ఎయిట్ నుంచి మేము అక్కడే ఉన్నాము. బహుశా ఇప్పుడు వచ్చే ఫోటోగ్రాఫర్స్ అందరికీ తెలుసు, ఎందుకంటే త్రూ అవుట్ ఇండియాలో లేడీ టెక్నీషియన్స్ అంటే వాళ్ళుగా పెట్టుకొని ఉన్నది మేమిద్దరమేనండి.
అది
అది
ఓకే. సో అంటే ఎప్పటికప్పుడు టెక్నికల్ గా అప్డేట్స్ వస్తూ ఉంటాయి కదా, ఎప్పటికప్పుడు నేర్చుకుంటూ ఉంటారు.
ట్రైనింగ్కి వెళ్తుంటాం అండి మేము, బాంబే వెళ్తుంటాము. ఒక fifteen days twenty days training ఉంటుంది అక్కడ. ట్రైనింగ్ ఎందుకంటే అప్డేట్ ప్రతి రెండు నెలలకు ఒక కొత్త మోడల్ వస్తూనే ఉంటుంది.
కాబట్టి మనం ఎప్పుడు పరిగెత్తుతూనే ఉండాలి. మనం నిల్చున్నాము అంటే మనకన్నా ముందుకే ఎవరన్నా వెళ్ళిపోతారు.
అవును. ఖచ్చితంగా.
బెస్ట్ ఏంటంటే పరిగెత్తాలి, పరిగెత్తాలి అంటే training.
Okay. Super.
అది
So nineteen sixty eight నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అప్డే అప్డేటెడ్ వర్షన్స్ వచ్చినా కూడా మీరు రిపేర్స్ చేస్తున్నారు.
మేము నైంటీ సెవెన్ నుంచి మొదలు, తను నైంటీ ఫైవ్ నుంచి, నేను నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్ నుంచి నేను అలాగే కొనసాగుతుందండి.
హ్మ్. హ్మ్.
ఆ తల్లి దయ వల్ల ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది.
హ్మ్. సూపర్.
ఓ కేపేమో అప్డేట్ అవు అవుతున్నాం, ఇంకో కేపేమో ఫాదర్స్ చేసినప్పుడు చేసాము, వాళ్ళ పిల్లలు ఇప్పుడు ఫోటోగ్రాఫర్స్ అయ్యారు, వాళ్ళకు కూడా మేము సర్వీస్ ఇస్తున్నాం.
పిల్లలు
సూపర్. ఓల్డ్ కస్టమర్స్ అందరూ కూడా అట్లానే ఉంటారు.
అది
అంతేనండి.
చాలా ఏళ్ల నుంచి ఉంది కాబట్టి.
వాళ్ళ ఇప్పుడు స్టూడియోలు ఉంటాయి కదా, వాళ్ళు ఫాదర్స్ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళకు కూడా మేము సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాం.
హ్మ్. అవును. హ్మ్. <chuckles> సూపర్ కదా! అంటే మీ దగ్గరకొచ్చినప్పుడల్లా అలా చెప్తూ ఉంటారు కదా! ఎప్పుడో మీ ఫాదర్ ఉన్నప్పుడు
మా డాడీ
మా డాడీ
వచ్చేవాళ్ళము.
పంపించారు.
ఎంబడి మేము ఇంతగా చిన్నగా ఉండే మేడం, మేము వస్తున్నాం మేడం, అప్పటి నుంచి మేము మీరు చూస్తున్నాం మేడం అని చెప్తూనే ఉంటారు.
అవును. అవును. హ్యాపీగా అనిపిస్తుంది కూడా.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ హ్యాపీనెస్ మనకి కోటి రూపాయలు ఇచ్చినా ఆ హ్యాపీనెస్ రాదు మేడం.
నిజంగా.
ఎందుకంటే లేడీస్ అయి ఉండి మీరు ఇంత పొద్దున్న టెన్ థర్టీ లెవెన్కి కూర్చుంటే మా ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు ఉంటామండి మేము.
హ్మ్.
కాబట్టి ఇంత ఓపిక్గా ఉన్నారు మేడం. కొందరైతే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని మమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు చాలామంది మా ఫోటోగ్రాఫర్స్లో.
మెయిన్గా నమ్మకం, వాళ్ళ నమ్మకం మా పెట్టుబడి అనుకోండి.
సూపర్.
వాళ్ళు నమ్ముతారు చాగా, ఎందుకంటే వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి మేము చేస్తూ వస్తున్నాం, ఆ నమ్మకం అండి అది.
హ్మ్. అవును. అవును. హ్మ్. సో, ఒక కెమెరా ఫ్లాష్ మీ దగ్గరకొచ్చిందంటే గనక అది రిపేర్ చేసి పంపించడానికి ఎంత టైం పడుతుంది మీకు?
మేడం యాక్చువల్గా అయితే వన్ అవర్లో ఇచ్చేస్తామండి.
హ్మ్.
లేదు ఏదన్నా ఇప్పుడు చాలామంది వాళ్ళు కెల్కేసి పంపిస్తారు కాబట్టి అప్పుడైతే మాత్రం ఈవినింగ్ వరకు, మ్యాక్సిమం ఈవినింగ్ వరకు, లేదంటే టూ త్రీ అవర్స్లో మేము చేసి పంపించేస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు చాలామంది మా మీద నమ్మకం పెట్టుకొని ఎలా వస్తారు, మేడం ఉంటారు వన్ అవర్లో చేసేస్తారని పెళ్లి ముహూర్తం పెట్టుకొని పరిగెత్తుకుంటూ వస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటంటే ప్రెషర్ ఎక్కువ ఉంటుంది మాకు.
అవును.
కాబట్టి ఖచ్చితంగా మేము వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాము.
హ్మ్.
వాళ్ళకి చేసి ఇచ్చేసి చాలామంది నాందేడ్ నుంచి, ఈవెన్ విజయవాడ నుంచి కూడా వస్తారు, కర్ణాటక బార్డర్స్లో నుంచి అందరు వస్తారు,
హ్మ్. ఓహ్! ఓహ్!
పూణే
హ్మ్.
అక్కడి నుంచి వస్తారు. వస్తే ఏంటంటే వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ
హ్మ్. దూరం నుంచి
డిస్టిక్
వెళ్ళడానికి
వస్తారు కాబట్టి.
డిస్టిక్ వాళ్ళు కదా,
డిస్టిక్ వాళ్ళు చాలామంది వస్తారు.
హ్మ్.
అవుట్ ఆఫ్ స్టేషన్ నుంచి వస్తారు.
అవును.
మళ్ళీ వాళ్ళు ఈవినింగ్ లోపు వెళ్ళిపోవాలి, లేదంటే వాళ్ళకి ఇక్కడ కష్టం అవుద్ది, బడ్జెట్ పెరిగిపోద్ది.
అవును. హ్మ్.
ఈవెన్ ఒక వన్ అవర్ ఎక్కువ కూడా ఉంటాం మేము ఒక్కొక్కసారి. సీజన్ ఫుల్ సీజన్ ఉందనుకోండి, మ్యారేజెస్ ఉన్నాయనుకోండి.
హ్మ్. అవును.
ఫోటోగ్రాఫర్స్ అన్నోళ్ళు ఎలా ఉంటారు మేడం, అందరూ హై క్లాస్ వాళ్ళు ఉండరు, ఎక్కువ మటుకి మిడిల్ క్లాస్ వాళ్ళే ఉంటారు.
అవును.
కస్టమర్ అడ్వాన్స్ ఇస్తే పరిగెత్తి వచ్చేటోళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్.
కానీ కాబట్టి వాళ్ళని ఫస్ట్ చూస్తాం మేము. అందరు పరిగెత్తేది పొట్ట గురించే కాబట్టి ఫస్ట్ వాళ్ళకి, ఆ తర్వాత దగ్గర ఉన్నోళ్ళకి అలా.
హ్మ్.
సూపర్. అయితే మీరు అన్నట్టు సీజన్లో ఎక్కువ మంది వస్తూ ఉంటారు కదా, సో అలా అప్పుడు వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎలా మేనేజ్ చేసుకుంటారు? ఎవరైనా హెల్ప్ చేస్తారా మీకు?
అన్ని రకాల హెల్ప్‌లు అప్పుడు జరగాల్సిందే.
మేము మేము
ఓకే.
వేరే ఆప్షన్ లేదు ఇప్పుడు.
ఇటు ఇంట్లో వాళ్ళు హెల్ప్ జేస్తారు. అటు మేము ఒకళ్ళకొకళ్ళం చేసుకుంటాము. అన్ని రకాలుగా హెల్ప్‌లు.
అంటే మెయిన్గా ఏంటంటే ఇన్ కేస్ వర్క్ ప్రెషర్ ఉంటే మార్నింగ్ ఎయిట్ థర్టీకి వెళ్ళిపోతామండి. ఈవినింగ్ టెన్ థర్టీ లెవెన్ మా వారు వచ్చి నన్ను తీసుకొని వస్తారనమాట.
ఓకే.
అలా ఎందుకంటే వర్క్ ప్రెషర్ ఉన్నప్పుడు మనం వాళ్ళకి ఖచ్చితంగా ఒకసారి కమిట్మెంట్ ఇచ్చాము అంటే ఖచ్చితంగా చేసి ఇవ్వాలి.
చేసి ఇవ్వాల్సింది.
ఎందుకంటే వాళ్ళు కూడా అక్కడ వేరే వాళ్ళకి కమిట్మెంట్ ఇచ్చి ఉంటారు కదా, కాబట్టి ఫెయిల్ అవ్వకుండా చూస్తాం మేము.
అవును. అవును.
మ్యాక్సిమం మా ప్రయత్నం అలాగే ఉంటుంది.
సో అంటే మీకు మీ ఫాదర్ నుంచి వారసత్వంగా వచ్చింది కదా, మీరు ఎవరికైనా వారసత్వంగా ఈ వర్క్ నేర్పించాలనుకుంటున్నారా?
మా పిల్లలు ఉన్నారండి, వాళ్ళ ఇంట్రెస్ట్. కానీ ఒక కండిషన్ ఏంటంటే ఇంట్రెస్ట్ ఉంటేనే ఫీల్డ్లోకి దిగాలి.
అవును, మనం బలవంతం చేయకూడదు.
ఎందుకంటే బల బలవంతం చేయం. ఇప్పుడు వరకు అయితే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది. ఈవెన్ కాలేజ్ నుంచి వచ్చాక కూడా ఒక వన్ వన్ అవర్ వాళ్ళు కూర్చుంటారు. మా ఫాదర్ మాకు ఎలాగైతే నేర్పించారో మా గురువు గారు, మేము వాళ్ళకి అలాగే ట్రైనింగ్ ఇస్తున్నాము. చూడాలి ముందుకి.
ఓకే. అంటే మీ పిల్లలు ఏమ ఏం చెప్తూ ఉంటారు? అంటే ఎప్పటి నుంచో మీ ఫాదర్ దగ్గర నుంచి మీరు కంటిన్యూ చేస్తున్నారు కదా, బట్ ఇప్పుడున్న పిల్లల్లో మనం చూస్తూ ఉన్నాం చాలా అప్డేట్ అయిపోయింది కాబట్టి, సో ఇలాంటివి వాళ్ళకి నచ్చుతున్నాయా?
మెయిన్గా ఏంటంటే ఇప్పుడు వాళ్ళ చిన్న ఏజ్ కాబట్టి మేబీ వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. మేమేంటంటే వేరే వాళ్ళ దగ్గర మనము జాబ్ చేయకుండా సెల్ఫ్ మేడ్ అనమాట.
అవును.
నువ్వు ఎంత పరిగెత్తితే నీ బిజినెస్ అంత పైకి వెళ్తుంది.
అవును.
ఇప్పుడు మేము ఇల్లు షాపు ఎలా చూసుకుంటున్నామో, నాకు ఒక అబ్బాయి అనమాట, వాడు ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ అనమాట మా అబ్బాయి.
అవును.
ఆ తర్వాత ఇదే ఫీల్డ్లో ఎలక్ట్రానిక్ ఇంజనీర్ చేసి బీఈ ఎలక్ట్రానిక్స్ చూపించి ఇది ఫీల్డ్లో దిగుదామని అదా ఆలోచిస్తున్నాం.
ఓకే.
అతనికి కూడా ఇంట్రెస్ట్ ఉన్నది, కానీ ముందుకు ఎలా ఉంటుందో మనం ఏం చెప్పలేంగా అలా అనమాట.
ఓకే. రోజు మీకు ఎలాంటి ఫ్లాషెస్ ప్రాబ్లమ్స్లో వస్తాయి? అంటే రోజుకి ఎన్ని వరకు వస్తాయి?
మేడం ఇది ఆఫ్ సీజన్ అయితే మామూలుగా ఒక ఐదారు వస్తాయండి. అంటే ఎందుకంటే ఆఫ్ సీజన్ కాబట్టి క్లయింట్స్ ఏంటంటే డబ్బులు ఇన్వెస్ట్ చేయదలుచుకోరు. అప్పుడు సీజన్ మొదలవుతుంది అన్న ఒక వారం ముందు నుంచి మాకు సీజన్ మొదలవుతుంది.
అవునవును.
అదేంటంటే ఒకసారి ఒక ట్వంటీ థర్టీ వరకు వస్తాయి డైలీ. ఎలా వస్తాయి ప్రాబ్లం అంటే ఎక్కువ మట్టుకు ఏంటంటే వీళ్ళు ప్రీ వెడ్డింగ్ పోస్ట్ వెడ్డింగ్ ఎక్కువ చేస్తారు ఫోటోగ్రాఫర్స్. అప్పుడు కింద పడిపోవడం, నీళ్ళల్లో పడిపోవడం, లేదంటే ఎవరైనా కస్టమర్ శారీ తగిలి పడిపోవడం, లేదంటే రియల్గానే వీళ్ళు ఎక్కువ వాడేసి దాంట్లోంచి పొగలు వచ్చేయడం, అలా ఎక్కువగా ఉంటాయి.
అవును. అవును.
ఓకే. ఆహ్, అంటే మిమ్మల్ని చూసి ఇన్‌స్పైర్ అయ్యి నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అలా?
అడుగుతారు. కానీ మేము అనేది ఒకటే. ఆళ్ళకి కనీసం ఎలక్ట్రానిక్ బ్యాక్‌గ్రౌండ్ ఉండాలి.
ఉండాలి.
లేకపోతే కష్టం. ఇప్పుడు వచ్చే టెక్నాలజీ వాళ్ళు రీచ్ అవ్వటం కష్టం.
హ్మ్. ఓకే.
అది.
అంటే మొదటి నుంచి నేర్పించాలి. ఏది నేర్పించాలన్నా.
ఇప్పుడు ఐసీని ఎలా మీరు చెక్ చేస్తారు?
ఎలక్ట్రాన్.
ఇప్పుడు ఉత్తి వైరింగ్ కాదు కదండి, ఐసీస్తోనే ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు లేటెస్ట్ వచ్చేదంతా ఐసీస్తోనే ఉంటాయి.
హ్మ్.
అయితే బ్యాక్గ్రౌండ్ మాత్రం మీకు ఉండాలి, అప్పుడే మనకి ఏమన్నా ముందుకెళ్తాం.
ఓకే.
అది.
హ్మ్.
లేకపోతే బ్యాక్గ్రౌండ్ లేకపోతే మాత్రం కష్టం అండి.
ఓకే.
అయితే వస్తారు కొందరు, కానీ ఎక్కువ మట్టుకు ఏంటంటే నేర్చుకుంటాం మేము అంటే, కానీ ఎలక్ట్రానిక్ బ్యాక్గ్రౌండ్ లేకపోతే మేము నేర్పలేము.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు కెమెరా కాదు కదండి అలా షూట్ చేయాలని చెప్పడానికి, ఇది సర్వీసింగ్.
హ్మ్. హ్మ్.
మనం ఒక చిన్న సంటి పిల్లని ఎలా అయితే చూసుకోవాలో ఒక ఫ్లాష్ని అలా చూసుకోవాలి.
హ్మ్.
ఏ కొద్దిగా ఇలా అలా అయినా కూడా అది మళ్ళీ స్టార్ట్ అవుతుంది, ప్రాబ్లం మొదలవుతుంది, అలా అన్నమాట.
హ్మ్. ఓకే. సో, అంటే ఆహ్, బ్యాక్‌గ్రౌండ్ ఉండి ఎవరైనా నేర్పించమని వచ్చారా మీ దగ్గరికి? ఎవరికైనా నేర్పించారా?
లేదండి, యాక్చువల్గా అలా బ్యాక్గ్రౌండ్ ఉండి ఎవరు రాలేదు మేడం.
హ్మ్.
మామూలుగా ఇప్పుడు ఫోటోగ్రాఫర్స్ ఉంటారు కదా, వాళ్ళు అడుగుతారనమాట, ఎవరికైనా నేర్పిస్తారా.
అవును. హ్మ్.
మళ్ళీ పేషెన్స్ ఉండాలి.
హ్మ్. అవును.
డిసిప్లిన్ ఉండాలి.
హ్మ్.
ఆహ్, పేషెన్స్ లేకపోతే కష్టం. అవర్స్ అవర్స్ కూర్చోవాలి.
అవును.
ఒక్కోటి పది నిమిషాల్లో అయిపోతుంది. వన్ అవర్‌లో అయిపోతుంది. ఒక్కొక్కటి కొన్ని గంటలైనా అవ్వదు.
హ్మ్.
అప్పుడు చాలా పేషెన్స్‌గా అబ్ అక్కడ బ ఫాల్ట్ ఎక్కడుంది ఎతకగలగాలి.
పేషెన్స్ ఉండాలి. హ్మ్.
దాన్ని స్
మెయిన్గా డెడికేషన్ ఉండాలి మేడం.
అది.
హ్మ్.
డెడికేషన్ ఉంటే ఆడా మొగాని ఏమీ తేడా లేదు మేడం. డెడికేషన్ ఉంటే మీరు దాంట్లో సక్సెస్ వస్తుంది.
ఓకే.
అది ఎందుకు అయ్యింది, మాకు ఒక్కొక్కసారి రాత్రులు నిద్ర పట్టదు, ఒక్కొక్కసారి కొన్ని మొండి కేసులు ఉంటాయి, ఒక్కొక్కసారి నిద్ర పట్టదు, చూడాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే వాళ్ళ కమిట్మెంట్ ఇచ్చేసి ఉంటాం మేము, అవి మొండిగా వెనక్కి వస్తుంటాయి, ఎందుకు వస్తున్నాయని వీటికన్నా మొండి మేము అనుకోండి, అలా ఉంటుంది
అవును. హ్మ్. <chuckles> సో, ఆహ్, ఎంతోమంది కస్టమర్లు మీ దగ్గరకొస్తూ ఉంటారు. అండ్ మీ ఫాదర్ దగ్గర నుంచి కూడా అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకి అంటే వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కూడా వస్తూ ఉంటారు గదా! సో, ఎలాంటి కాంప్లిమెంట్స్ ఇస్తారు మీకొచ్చినప్పుడు మీ వర్క్ పరంగా కానీ?
అప్పుడప్పుడు వాళ్ళు కూడా ఆళ్ళ ఫ్యామిలీ‌లని తెచ్చి మాకు ఇంట్రొడ్యూస్ చేయటం జరుగుద్ది.
ఓహ్! <chuckles>
మమ్మల్ని ఇన్‌స్పిరేషన్‌గా
చూపిస్తుంటారు.
ఓహ్!
చూయించటం కూడా జరుగుద్ది.
మేము వచ్చినప్పుడేమో లేడీస్కి అంత ఎంకరేజ్మెంట్ లేకుండేనండి, కానీ ఇప్పుడున్న జనరేషన్కి మాత్రం వాళ్ళ వైఫ్స్ తీసుకొస్తారు, చూడండి మేడమ్స్ ఎలా చేస్తున్నారు, ఎంత ఓపిక చేస్తున్నారు, ఎంకరేజ్మెంట్ బాగుంటుందండి.
సూపర్. హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు ఫోటోగ్రాఫర్స్ కూడా ఎంకరేజ్మెంట్ ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు వచ్చే జనరేషను ఇంకా హ్యాట్స్ ఆఫ్ అంటారు, మేడం ఇన్ని గంటలు కూర్చుంటారు మీరు, ఓపికగా కూర్చుంటారు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి ఏమవుతుంది, సండే ఒక్కొక్కళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి, వాళ్ళు ఫోన్ చేస్తారు.
అవును.
ఏ కమిట్మెంట్ లేకపోతే మాత్రం నేను వెళ్ళిపోతానండి.
హ్మ్.
వెళ్ళిపోయి అది చేసేసి, యాక్చువల్గా సండేస్ తెరవం మేము, కానీ ఒక్కొక్కసారి ఉంటుంది, వాళ్ళకు కూడా ప్రెషర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది.
అది కాక ఇప్పుడు వచ్చే ముహూర్తాలన్నీ సండేసే ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి వాళ్ళకి ఫస్ట్ చేసేసి వాళ్ళు హ్యాపీ, మేడం ఉంటారు, మేడం చేస్తారు అన్న నమ్మకంతో కర్ణాటక నుంచి వచ్చేస్తారు.
అవును. ఖచ్చితంగా వెళ్ళాలి.
మేడం ఫస్ట్ వచ్చే ముందే ఫోన్ చేస్తారు, మేడం నేను రేపు వచ్చేస్తాను ప్లీజ్ వచ్చేసి కొద్ది చూడండి.
హ్మ్. హ్మ్.
పర్లేదు సండే ఒకసారి వెళ్ళేసి వాళ్ళకి చూసేసి, ఇక్కడ డబ్బు పరంగా కాదండి, ఆ నమ్మకం ఉంది చూడండి, మేడం వస్తారు, ఆ ఒక్క నమ్మకాన్ని నిల్చోబెట్టుకోవాలన్న ప్రయత్నమే.
నమ్మకం. హ్మ్.
మా గురువుగారి పేరు ఎప్పుడూ చెడిపోకూడదు, మేమున్నా లేకపోయినా ఆయన పేరు అలాగే ఉండాలన్న తాపత్రయం ఎక్కువ ఉంటుంది మాకు.
సో, ఆహ్, ప్రొఫెషన్ పరంగా పక్కకు పెడితే ఎలా ఉండేవాళ్ళు మీ ఫాదర్ అండ్ మదర్ మీతో?
బాగుండేవాళ్ళు, ప్రాబ్లం
హ్మ్.
చాలా క్లోజ్.
ఏం లేదు, క్లోజే.
హ్మ్.
అండ్ మెయిన్గా ప్రొఫెషనే మాకు పెద్దగా ఇంట్రెస్ట్ అనమాట.
ఓకే.
ఎక్కువగా మేము తనతోనే షాప్లోనే ఉండేవాళ్ళం కదా.
అవునవును.
ఇప్పుడు ఎలా మేము రోజుకి ఒక గంట మార్నింగ్ గంట ఈవినింగ్ ఉంటామో అప్పుడు కూడా అలాగే.
హ్మ్.
ఏమవుతుంది ఒక్కొక్కసారి ఏదైనా ప్రాబ్లం వస్తే
ఇంట్లో స్పెండ్ చేసే టైం చాలా తక్కువ.
తక్కువ.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఏదన్నా మొండి ఆఫీసే,
మ్యాక్సిమం ఆఫీసే, అదే షాపే, మా వర్క్ షాపే మాకు.
ఓకే. హ్మ్.
మా మొత్తం ప్రపంచమే అదండి. ఓపెన్గా చెప్పాలంటే మొత్తం ప్రపంచమే అది.
హ్మ్. <laughs>
ఏం చేసేయాలన్నా, చెందాలన్నా, ఏం చూడాలన్నా, ఒకటి అయిపోయింది అంటే సంతోషం, ఒకటి అవ్వలేదు అంటే ఎందుకు అవ్వలేదన్న టెన్షను, అన్ని మూడ్స్ అక్కడే ఉంటాయి మావి.
హ్మ్. సూపర్.
అది
ఇంకోటి ఇప్పుడు ఈ ఫిఫ్టీ ఇయర్స్లో ఎన్ని ఫ్లాషెస్ వచ్చాయి, ఎన్ని స్ట్రోప్స్ వచ్చాయి, ఎంత మార్కెట్లో అవన్నీ మా ఆఫీస్లో మీకు కనిపిస్తాయి.
హ్మ్. ఓకే.
అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అయితే ఆహ్, మీ ఫాదర్ తర్వాత సెకండ్ గురువు మీ అక్క అని చెప్పారు కదా!
అక్క. అవునండి, ఫస్ట్ గురువు మా నాన్న అండి, తర్వాత మా అక్క, ఇద్దరు గురువులు నాకు.
సో, మీ అనుబంధం గురించి చెప్పండి. హ్మ్. హ్మ్.
అది ఇది ఒకటి మిస్టేక్స్ అందరితోనే అవుతాయండి,
ఒక అండర్స్టాండింగ్,
ఖచ్చితంగా. ఆ!
అండర్స్టాండింగ్ ఉంటుంది,
ఆ!
అండర్స్టాండింగ్
అండర్స్టాండింగ్ ఉంటుంది. ప్లస్ ఎవరి చూసినా ఏంటంటే వెళ్ళిపోవాలి, ముందుకు వెళ్ళిపోవాలి మనం.
అవును.
మిస్టేక్స్ అందరితోనే అవుతుంది. ఇప్పుడు నేను అన్న మిస్టేక్స్ అవుతాయి, తనతోనే మిస్టేక్స్ అవుతాయి.
హ్మ్.
బిజినెస్ అంటే ఒక్కోళ్ళతోనే అవ్వదు.
హ్మ్.
ప్లస్ ఇద్దరికి అంతే ప్యాషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటాం.
హ్మ్. ఓకే.
అలా
అంటే చిన్నతనం నుంచి ఎలా ఉండేవాళ్ళు మీరు? అంటే కొట్టుకోవడం, తిట్టుకోవడం ఉంటుంది కదా! అక్క చెల్లెళ్ళంటే.
ఆబ్వియస్గా ఉంటుందండి.
ఇప్పటికీ ఉంటుందా అది మీకు?
ఇప్పుడు ఉండదండి, ఇప్పుడు ఉండదు.
<laughs> హ్మ్. హ్మ్.
చిన్నతనంలో అయితే అవన్నీ అక్క ఏం చేస్తుంది నేను కూడా అదే చేస్తాను.
హ్మ్.
ఈవెన్ ఈ ఫీల్డ్లోకి నేను రావడం కూడా అదే, తను చేస్తుంది నేను కూడా చేస్తాను.
ఓకే. ఓకే. సో, అంటే షాప్‌లో గూడా అట్లనే ఉంటుందా వర్క్ పరంగా గూడా?
అంతే కదా, తను ఒకటి చేస్తుందంటే నేను ఇంకోటి చేయాల్సిందే.
హ్మ్. హ్మ్.
ముందు అలా ఉండేది, ఇప్పుడు ఏజ్ పరంగా కొంచెం డౌన్ అయ్యాం అంతేగాని ఫస్ట్ నుంచి నాకు అదే, అక్క ఏం చేస్తుందో నేను కూడా అదే చేయాలి.
సో, ఆహ్, అంటే అక్కని చూసి ఫాలో అయ్యేవాళ్ళు కదా! సో, ఇప్పుడు అబద్ధం చెప్పకుండా నిజం చెప్పండి. ఎవరు ఎందులో ఎక్స్‌పర్ట్?
తనే. ఇప్పుడు లేటెస్ట్లో తను.
లేదు లేదు అలానేం లేదు, అలానేం
<laughs>
లేటెస్ట్ అప్డేట్స్‌లో తను.
లేదండి. హ్మ్.
ఓకే.
అహా! అలానేం లేదు.
ఎందుకలా? హ్మ్.
ఎందుకంటే ఇద్దరు చేస్తాము. కానీ ఏంటంటే చిన్నదాన్ని కాబట్టి నాకు మాట ఎక్కువ.
హ్మ్.
కాబట్టి టపా టపా మాట్లాడుతుంటాను కాబట్టి కొద్దిగా అలా అనిపిస్తుంది కానీ అలా ఏం లేదండి.
హ్మ్. <laughs> హ్మ్.
బిజినెస్‌లో ఎవరైనా ఒకళ్ళు మాట్లాడాలి, ఒకళ్ళు కామ్‌గా ఉండాలి.
హ్మ్.
ఎవరు కామ్, నేను ఎక్కువ మాట్లాడేస్తాను, ఒక్కొక్కసారి తప్పులు దొర్లుతాయి.
హ్మ్.
తను చెప్తది ఇలా కాదు ఇలా మాట్లాడు.
ఓకే.
అది ఉండాలి కదండి గైడెన్స్, లేకపోతే మనం వేస్ట్.
ఖచ్చితంగా. హ్మ్. అవును.
కాబట్టి తన అంతే, నేను అంతే, సేమ్ ఇద్దరు.
హ్మ్.
అది.
సూపర్. అంటే మీరు ఆహ్, ఎంత బాగున్నారో, ఎంత చక్కగా ఉన్నారో, ఆ బాండింగ్ మీకెలా ఉందో మీ పిల్లలకు కూడా అలానే ఉంటుందా?
హ్మ్. ఇద్దరు అన్నదమ్ములు బాగా కలిసి ఉంటారు.
చ చాలా చాలా.
హ్మ్.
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 ఇద్దరు అలాగే సొంత ప- అన్నదమ్ముల కన్నా ఎక్కువ క్లోజ్ ఉంటారు.
ఓహ్!
హ్మ్.
సూపర్.
అది.
అది.
సో, మీ పిల్లలు మిమ్మల్ని చూసి ఆహ్, ఏం చెప్తూ ఉంటారు? వాళ్ళెలా ఇన్‌స్పైర్ అవుతూ ఉంటారు?
హ్మ్. వాళ్ళు బాగా ఇన్స్పైర్ అవుతారు. మా పెద్దోడైతే చాలా, ఆ, మీరు ఇంకా చేస్తున్నారు మమ్మీ, ఇంకా కొత్త కొత్తవి చేస్తున్నారు మీరు పిన్ని, వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తున్నా.
హ్మ్. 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 వాళ్ళ ఫ్రెండ్స్‌కి చెప్పుకోవడము అలా.
ఇప్పుడు పేపర్లో ఏదైనా పడ్డదనుకోండి, అది అందరికీ చూపించుకోవడం, ఏదైనా కొంచెం గ్రేటే అనిపిస్తుందండి.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళకి గ్రేట్ అనిపిస్తుంది, ఈవెన్ వాళ్ళు మమ్మల్ని అంటుంటే మాకు కొంచెం సంతోషంగా అనిపిస్తుంది.
మీకు గ్రేట్‌ఫుల్‌గా అనిపిస్తుంది.
అది.
అవును. సో, అంటే మీ హస్బెండ్ సపోర్ట్ ఎలా ఉంటుంది? ఇంకా ఫ్యామిలీ సపోర్ట్?
యాక్చువల్గా మేము ఇంత ఇంతగా మేము వర్క్ చేస్తున్నాం అంటే ఫ్యామిలీ సపోర్టేనండి.
హ్మ్.
టూ ఇయర్స్ బ్యాక్ వరకు అత్తయ్య ఉండేవాళ్ళు, మా అబ్బాయిని తన్నే చూసుకున్నారనమాట.
హ్మ్. ఓహ్!
మా మమ్మీ మా అత్తయ్య ఇద్దరు కలిసి చూశారు, తన పిల్లోడిని కూడా అలాగే చూశారు.
హ్మ్. హ్మ్.
మెయిన్ ఏంటంటే బ్యాక్ బోన్ ఫ్యామిలీయే మేడం.
హ్మ్.
స్పెషల్లీ లేడీస్, మ్యారేజ్ అయిన లేడీస్కి ఇంటి సపోర్ట్ లేకపోతే వాళ్ళు ముందుకు వెళ్ళలేరండి.
అవును. వెళ్ళలేరు.
మా మా వారు కూడా తనే వంట చేస్తారు. నాది గిన్నె లేట్ అయిపోయింది అనుకోండి, తను నైట్కి తను చేసి పెడతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీడు పెద్దోడు అయ్యాడు కాబట్టి వాడి పని వాడు చేసుకుంటున్నాడు, కానీ టూ ఇయర్స్ బ్యాక్ వరకు అత్తయ్యనే చేసేది.
ఓకే.
వాడు వస్తే వాడికి టిఫిను అంత చూడటము, స్నాక్ చూడటము అంతా తన్నే చేసేదండి.
సూపర్.
వాళ్ళు మమ్మల్ని ఎంకరేజ్ చేశారు కాబట్టి మేము ఇక్కడ కూర్చొని ఇలా మాట్లాడగలుగుతున్నాం అలా అన్నమాట.
హ్మ్. ఓకే.
ఉమ్.
సో, అంటే ఇప్పుడు మీరున్న ప్రొఫెషన్ పరంగా చూసుకుంటే అంటే ఇంకా ఏం చెయ్యాలి అనుకుంటున్నారు? అంటే ఏదో ఒక కోరిక మిగిలిపోతూ ఉంటుంది గదా! ఇందులో నేనిది చెయ్యాలి ఫ్యూచర్‌లో అని అలా.
అవును. ఉమ్. ఫ్యూచర్లో అంటే మాత్రం మేము ఇప్పుడు కెమెరాస్ సర్వీసింగ్ మొదలు పెడుతున్నామండి. అంటే ఫ్యూచర్ ఇంకా అదేనండి. ఇప్పుడు అంతా ఏంటంటే డిజిటల్ కె కెమెరాసే వస్తున్నాయి, వీడియో కెమెరాస్, డ్రోన్స్, ఇవన్నీ ఫీల్డ్లో కూడా ఇక మనం మొదలు పెట్టాము అంటే ఖచ్చితంగా పరిగెత్తాల్సిందే.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటంటే మొత్తం camera A to Z, even flash కానివ్వండి, డ్రోన్ కానివ్వండి, కెమెరా కానివ్వండి, అన్నీ చేయాలన్నది ఒక ఆశయం అనమాట.
okay. హ్మ్.
తొందరలో గుడ్ న్యూస్ చెప్తా.
సూపర్. చెప్పాలని కోరుకుంటున్నాం. అయితే ఆహ్, మీ ఫాదర్ దగ్గర నుంచి ఎప్పుడైతే షాప్ అంటే మీ హ్యాండ్ ఓవర్‌లోకొచ్చిందో అప్పటి నుంచి అంటే ఏం అంటే అప్పటి వరకి మీ ఫాదర్ చేతుల్లో నడిచింది గదా!
లేదండి, తనున్నా కూడా మేమే నడిపించేవాళ్ళం.
ఓకే.
ఈవెను ఎంత అవుతుందని చెప్పడం కానీ, డబ్బులు తీసుకోవడం కానీ, ఇప్పుడు తనకి అంటూ అలా ఏమీ తను పెట్టుకోలేదు పాపం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత హ్యాండ్ ఓవర్ మాకే ఇచ్చేవాళ్ళు.
అప్పుడు ఎలా అయితే మేము తనకి గౌరవం ఇచ్చి తనకి ఎలా, ఇప్పుడు కూడా ఎవరన్నా వస్తే ఇది మా షాప్ కాదు మా ఫాదర్ షాపు, మా గురువు గారు అని పైన ఫోటో పెట్టుకుంటాం అనమాట.
హ్మ్.
మా చీర వెనక ఫోటో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు వాళ్ళకి అలా చెప్పేస్తాం, మా ఫాదర్ది మాది కాదు, తన్నే మా గురువు, అంతా తన్నే అని చెప్పేస్తాం అలా అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
మేనేజ్‌మెంట్ ఆ రోజు, ఈ రోజు కూడా మా చేతుల్లోనే ఉంటది.
ఓకే.
అంటే అంత డిఫరెన్స్ ఏం అనిపించలేదు మాకు
అది.
హ్మ్.
మెయిన్గా అది అన్నమాట.
బట్ నాన్నున్నారు అనే ఒక ధైర్యం, ఆ
ధైర్యం ఉండేది.
ఆ!
సలహాలు, ఏదైనా ఇబ్బందొస్తే సలహాలు.
ఇప్పుడు ఏదైనా ఇబ్బంది వస్తే ఫస్ట్ నేను పరిగెత్తుకుంటూ పోయేదాన్ని, ఇలా అయింది ఎలా చేద్దాం, ఇలా అంటే పలాంది చూసావా పలాంది చూసావా అని తను మాకు గైడ్ చేసేవాళ్ళు.
అవును. హ్మ్. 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 అలా ఉంటుంది కదా!
ఇప్పుడు చాలా మేము మిస్ అవుతాం అది.
సో, అంటే ఆయన పోయాక ఆ ధైర్యం కొంచెం పో అంటే కొంచెం తగ్గుతుంది.
అవునండి
తను.
ఆ సలహా ఎవరినైనా అడగాలి అనుకున్నప్పుడు నాన్నకంతా తెలుసు కాబట్టి ఆ సలహాలు ఆయన్ని అడిగేవాళ్ళు. సో, ఆ తర్వాత ఏమన్నా కొంచెం ఇబ్బందులు అనిపించాయా?
అవునండి అవును. కొద్దిగా ఇబ్బంది ఎలాగో ఉంటుందండి. గురువు గురువేనండి, ఎంత చేసినా మనం ఎంత ముందుకు పోయానా ఒక టైం వస్తుంది, ఒక పాయింట్ వస్తుంది, గురువు ఉంటే బాగుండేది అలా ఎలాగో ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
నాకు ఇంకో గురువు ఉంది కాబట్టి నాకు టెన్షన్ లేదు.
<laughs> సూపర్. సూపర్.
అది
సో, అయితే ఆహ్, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు బ్యాక్‌గ్రౌండ్ ఉంటే నేర్పించడం ఈజీ అవుతుంది అని చెప్పి.
హ్మ్.
అంతే.
నిజంగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి, ఎలక్ట్రానిక్ బ్యాక్‌గ్రౌండ్ ఉండి మీ దగ్గరకొస్తే నేర్పిస్తారా?
షూర్ షూర్ అండి, నేర్పిస్తాను,
ఓకే.
తప్పకుండా.
తప్పకుండా నేర్పిస్తామండి.
ఓకే.
లేడీస్ అయితే ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ అండి, మీరు ఏమన్నానండి, ఎందుకంటే లేడీస్ ఏంటంటే వాళ్ళకి ఓపిక ఎక్కువ ఉంటుంది ఆబ్వియస్గా, కాబట్టి వాళ్ళు నేర్చుకోవడం తొందరగా నేర్చుకుంటారు.
ఓకే. హ్మ్. అవును. మీరు కూడా విమెన్స్‌కి ఎంకరేజ్‌మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది.
మగపిల్లలు అయితే ఎంకరేజ్మెంట్ చేసినట్టు ఉంటుంది. ఇప్పుడు మా గురువు గారు మాకెలా వేశారో మేము వాళ్ళకి గురువు అవుతాం కాబట్టి మేము వాళ్ళకి అలా ఎంకరేజ్మెంట్ చేస్తాం అనమాట.
హ్మ్. ఆ! హ్మ్.
అదే స్పెషల్ ప్రిఫరెన్స్ అయితే ఎవరైనా ఎలక్ట్రానిక్ బ్యాక్గ్రౌండ్ ఉండి ఆడవాళ్ళు వస్తే మాత్రం షూర్గా నేర్పిస్తాం.
ఆడవాళ్ళకే. సో, ఆహ్, ఈ ఫ్లాష్ లైట్లు ఏవో ఏవైతే ఉంటాయో టెక్నికల్‌గా ప్రాబ్లమ్ వచ్చినప్పుడు మీ దగ్గరకొస్తాయి కదా! సో, అంటే ఇన్నేళ్లలో ఎప్పుడైనా మీకు బాగా టఫ్‌గా అనిపించిన కేస్ ఏదైనా ఉందా?
ఒకటి ఉందండి, ఒక four years back pre wedding తీస్తున్నాడంట అబ్బాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
గోడాక్స్ ఏడి ఫోర్ హండ్రెడ్ అని పెద్ద లైట్ ఉంటుంది, అది నలభై వేలు ఏమో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది నీళ్ళలో పడిపోయింది అనమాట. ఇప్పుడు అందరూ నది పక్కకి అలా అలా ఫోటోలు తీస్తున్నారు కదా, అది నీళ్ళలో పడిపోయింది.
హ్మ్. హ్మ్.
నీళ్ళలో పడిపోతే అబ్బాయి ఏం చేశాడు, బాంబేకి తీసుకెళ్ళాడు. అంటే ఆ అబ్బాయి కర్ణాటక అబ్బాయి, బాంబేకి తీసుకెళ్ళాడు.
ఓకే. హ్మ్.
తీసుకెళ్తే అక్కడ అవ్వదు అని చెప్పారంట.
హ్మ్.
ఎక్కడో మన గురించి విన్నాడంట. ఒకసారి వచ్చి అడిగాడు, మేడం ఇలా ఒకటి ఉన్నది బాంబేలో కూడా చేయనన్నారు, మళ్ళీ అది కుదరదు అన్నారు, మీరు చేయగలుస్తారా అని అడిగాడు.
హ్మ్.
నేనేమన్నా ఒకసారి ట్రై అయితే చేద్దాము, ఒకసారి పట్టండి చూసి చెప్తానని చెప్పాను నేను.
హ్మ్. హ్మ్.
సరే అని ఒక వన్ వీక్ తర్వాత తీసుకొచ్చాడు. తీసుకొస్తే ఒక వన్ మంత్ టైం తీసుకున్నాను మేడం. తీసుకొని పర్ఫెక్ట్గా చేయించి చేసి ఇవ్వగలిగాను మేడం.
సూపర్.
ఆ అబ్బాయి ఎంత సంతోషపడ్డాడంటే చాలా సంతోషపడ్డాడు.
హ్మ్. హ్మ్.
మేడం ఎక్కడ అవ్వదన్నాడు, నేను ఇంకోటి కొనేసుకున్నాను కూడా,
అది. అది.
ఓహ్!
ఇది మీరు ఎక్స్ట్రాగా నాకు ఇచ్చారు ఇది అని, నేను ఛార్జ్ చేసిన దానికన్నా ఎక్కువ ఇద్దామన్నాడు.
హ్మ్.
నేను లేదయ్యా, నాకు ఒక లెసన్ దొరికింది,
అది.
అవును.
అవును.
ఇలా కూడా చేస్తారు, ఇలా చెయ్యాలి మనము.
అవును.
మీరు నమ్మరు మేడం, టూ వీక్స్ వరకు నాకు అసలు నిద్ర లేదు. అసలు ఎందుకు ఇది ఏదైనా చేద్దాం, ఇప్పుడు అక్కడ చేయను అన్నారు కాబట్టి ఆ అబ్బాయి ఒకటే చెప్పాడు నాకు, మేడం ట్రై చేయండి, అయితే ఓకే, లేకపోయినా నో ఇష్యూస్ మేడం, నేను ఎలాగో పక్కకు పడేసానని చెప్పాడు.
ఎందుకయింది? అవును. ఓకే.
నేను ఒకటే చెప్పాను, అయితే గిన నేను నీకు ఫ్రీలో చేసిస్తాను, లేదంటే మాత్రం తీసుకెళ్ళిపో అని చెప్పాను నేను.
హ్మ్. హ్మ్.
కానీ గాడ్ గ్రేస్ మంచిగా అయ్యింది, చాలా సంతోషపడ్డాడు. ఇప్పుడు ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా ఒకసారి వచ్చి అక్క అని కనుక్కొని మాట్లాడేసి వెళ్తాడు, అలా అన్నమాట.
సూపర్. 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 మంచి ఎక్స్‌పీరియన్స్ మీకు మంచిగా ఈ ఎక్స్‌పీరియన్స్ ఉపయోగపడుతుంది.
చాలా ఎక్స్పీరియన్స్ నాకు, అది లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు లాగా అయిపోయింది నాకు.
నిజంగా. హ్మ్.
అది చాలా మంచిగా అనిపించింది నాకు.
సూపర్. అయితే ఆహ్, ఎవరైనా మిమ్మల్ని సంప్రదించాలంటే ఇలా నేర్చుకోవడానికి కానీ, టెక్నికల్‌గా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కానీ సంప్రదించాలంటే ఎట్లా?
New Bobtronics, Chikkadpally municipal market.
హ్మ్.
Google మ్యాప్లో కొడితే న్యూ బాబ్ట్రానిక్స్ అని కొడితే వస్తుందండి. మీరు వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వ అవ్వచ్చు.
Sri Kiran గారు, శిరీష గారు, ఆహ్, మీ అనుభవాలను మాతో పంచుకున్నారు. నిజంగా చాలా మంది మహిళలకు మీరు ఏ, మిమ్మల్ని ఇన్స్పైరింగ్‌గా తీసుకోవాలి వాళ్ళు. ఇంకా మీరు ఫ్యూచర్‌లో ఏమనుకుంటున్నారో అవి చేయాలి అని చెప్పి కోరుకుంటున్నాము. Thank you so much.
Thanks, thank you.
మరి చూసారు కదా, ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.